ఆంధ్ర న్యూస్ కు స్వాగతం.
Welcome to Andhra News.
ధోని వాని లక్ష్మీపురం గ్రామంలో ఉద్రిక్తత నెలకొంది. తమకు చెందిన భూములను నష్టపరిహారం చెల్లించకుండానే APIIC అధికారులు, ఓ కంపెనీ ప్రతినిధులు స్వాధీనం చేసుకున్నారని ఆరోపిస్తూ గ్రామానికి చెందిన ఎస్సీ మాదిగ కులస్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గ్రామస్తుల కథనం ప్రకారం, గ్రామానికి చెందిన సుమారు ఆరు ఎకరాల శ్మశాన వాటిక భూమి మరియు పన్నెండు ఎకరాల గుల్లబట్టల భూమి, మొత్తం పద్దెనిమిది ఎకరాలు తరతరాలుగా తమ ఆధీనంలో ఉన్నాయని వారు తెలిపారు. భూములపై తమకు పూర్తి హక్కులు ఉన్నాయని స్పష్టం చేశారు. అయితే, ఇటీవల APIIC అధికారులు మరియు కంపెనీ ప్రతినిధులు ఈ భూముల్లోకి ప్రవేశించి తమకు కనీస సమాచారం గాని, నష్టపరిహారం గాని చెల్లించకుండానే పనులు ప్రారంభించారని బాధితులు ఆరోపించారు. ప్రస్తుతం ఆ భూముల్లో బోర్ పనులు చేపట్టడంపై వారు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. మా భూములను తీసుకుని మాకు ఒక్క రూపాయి నష్టపరిహారం కూడా ఇవ్వలేదు. ప్రభుత్వం ముందుగా మాకు రావాల్సిన నష్టపరిహారం పూర్తిగా చెల్లించి ఆ తర్వాతే పనులు ప్రారంభించాలి అని ఎస్సీ మాదిగ కులస్తులు డిమాండ్ చేశారు. ఈ విషయంలో ప్రభుత్వం తక్షణమే జోక్యం చేసుకుని తమకు న్యాయం చేయాలని, చట్టపరంగా రావాల్సిన పరిహారం ఇప్పించాలని వారు కోరుతున్నారు.